Hello dear students, welcome back to my channel. My dear students, ఈరోజు మనము మరొక ఇంపార్టెంట్ బిట్, అదేవిధంగా రైల్వేలో గతంలో అడిగినటువంటి ప్రశ్నను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మనకి నెక్స్ట్ రాబోతున్నటువంటి నోటిఫికేషన్స్లో భాగంగా మీ అందరికీ తెలుసు RRB RRB NTPC ఉంది. అదేవిధంగా భారీ స్థాయిలో RRB గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది. మరి ప్రజెంట్ ఇంకా ఆర్పిఎఫ్ ఎగ్జామ్ డేట్స్ అనేవి రాలేదు. సో మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఇవి. ఆర్పిఎఫ్ కన్ఫర్మ్ అయిపోయింది ఆల్రెడీ. ఈ నోటిఫికేషన్స్ రావాల్సి ఉంది, ఖచ్చితంగా వస్తాయి కూడా. మరి నోటిఫికేషన్స్ అనేవి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. మనం సిద్ధంగా ఉన్నామా లేదనేది మనం ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఇప్పుడైనా కానీ మీరు గతంలో ప్రిపరేషన్ అనేది ఎలా చేశారనేది నాకైతే తెలియదు, కానీ ఇప్పటి నుంచి ప్రాపర్ ప్లాన్డ్గా ఒక ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారంగా సబ్జెక్ట్ వైజ్ వెయిటేజ్ అంతా తెలుసుకొని ఒక్కొక్క సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఏంటి, what is what అని అన్నీ తెలుసుకుని వెళ్తే కనుక ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉద్యోగం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. మీ అందరికీ తెలిసిందే, ఒక నోటిఫికేషన్ విలువ ఐదు సంవత్సరాలు. ఒక్కసారి కానీ మనం ఒక రాంగ్ స్టెప్ లేదా రాంగ్ మెథడ్లో ప్రిపేర్ అయితే కనుక దాని పర్యవసనం ఐదు సంవత్సరాలు మనం అనుభవించాల్సినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఇండియా అనేది ప్రపంచంలో అన్నిటికన్నా జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. మరి ఇంత జనాభా కలిగినటువంటి దేశంలో ఉద్యోగాల సంఖ్య తీసుకుంటే జనాభాలో వన్ పర్సెంటేజ్ కూడా కాదు ఈ నోటిఫికేషన్స్ యొక్క వేకెన్సీస్. మరి వేకెన్సీస్ అనేది తక్కువ ఉన్నప్పుడు కూడా పోటీ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ అందులో కూడా ప్రధానంగా ఈరోజు ఇండియా మొత్తంతో కంపేర్ చేసుకోవసరం లేదు. మన యొక్క ప్రిపరేషన్ ఏదైతే మనల్ని మనం నమ్మి కొంచెం ముందుకు మనం స్టెప్ వేసినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? సో కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని మరింత ముందుకు కొనసాగించండి. ఓకేనమ్మా? రైట్. ఈరోజు మనకున్నటువంటి మరొక ప్రశ్న, ఓకే, ఈరోజు మనకున్నటువంటి మరొక ప్రశ్నను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామమ్మా. ఓకే రైట్. చూడండి, ఇక్కడ మొదటి ప్రశ్న, through which process will oxygen released into air. ఇక్కడ మనకి సాధారణంగా క్వశ్చన్ అనేది సింపుల్గా కనిపిస్తూ ఉంటుంది, కానీ మనం ఆన్సర్ చూడంగానే, ఎప్పుడు కూడా ఆన్సర్ చూడంగానే మనకి ప్రాపర్గా ఆన్సర్ ఏనా బీనా సీనా డీనా అనే ఒక కన్ఫ్యూజన్లో మనం ఏం చేస్తామంటే, ఎప్పుడు బాగా చదివే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బాగా చదివిన అభ్యర్థి ఫెయిల్ అవుతాడు. ఇప్పుడు క్లారిటీ ఉన్నటువంటి అభ్యర్థి ఎప్పుడు కూడా ఫెయిల్ అవడు అనమాట. అది వెరీ క్లియర్, వెరీ క్లియర్. ఇప్పుడు ఒక పుస్తకంలో ఒక బిట్ని చదివేటప్పుడు ఆ లైన్ లైన్ లాగే పదిసార్లు చదివితే అది మన ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాం. ఆ లైన్ని అనలైజ్ చేసుకొని చదువుకుని వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మరి ఎలా అనలైజ్ చేయాలంటే మీకు సోర్స్ ఏంటి, అసలు ఏ పుస్తకాలు చదవాలో తెలియాలి, ఏం చదవాలో తెలిస్తేనే కదా మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉండదు, అవునా? సో అందుకనే మనం చూడండి ఇక్కడ, through which process through which process will oxygen released into air. Question ఏమంటాడంటే ఇక్కడేవో ఒక నాలుగు వ్యవస్థలు ఇచ్చాడు, ఓకేనా? ఒకటోది ఏంటి, కిరణజన్య సంయోగ క్రియ.
ఏదమ్మా? కిరణజన్య సంయోగ క్రియ. రెండోది ఏంటి? రెస్పిరేషన్ అంటే ఏందమ్మా? శ్వాసక్రియ. ఈరోజు మీరు ఈ బిట్స్ చూసేటప్పుడు ఆన్సర్ ఈజీగా అనిపిస్తుంది, కానీ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత మీకు తెలియకుండానే మీరు రాంగ్ స్టెప్ వేసేస్తుంటారు, అవునా? సో తర్వాత మరొక ఆప్షన్ ఏంటంటే రెస్పిరేషన్. ఇక్కడ పెర్స్పిరేషన్ అన్నాడు, పెర్స్పిరేషన్ కాదు ఇక్కడ యాక్చువల్గా వాస్తవానికి ఏంటంటే పెర్స్పిరేషన్ అనే పదం అయితే లేదు, ఓకేనా? పెర్స్పిరేషన్ లేదు, యాక్చువల్గా ట్రాన్స్పిరేషన్ అయ్యి ఉండాలి, ఓకేనా? ట్రాన్స్పిరేషన్. సో దాన్నే బాష్పోత్సేకం అంటారమ్మా, బాష్పోత్సేకం. తర్వాత ఎక్స్క్రిషన్ అంటే విసర్జన, ఎక్స్క్రిషన్ అంటే ఏంటమ్మా? విసర్జన. ఇలా నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ ఆన్సర్ ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది, ఓకేనా? ఈ ప్రశ్న ఎప్పుడు ఇచ్చాడమ్మా? RRB గ్రూప్ డి, ఓకేనా? RRB గ్రూప్ డి పదిహేడు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది షిఫ్ట్ వన్లో ఇవ్వడం జరిగింది. తర్వాత RRB NTPC నాలుగు నాలుగు రెండు వేల పదహారు షిఫ్ట్ టూ అండ్ స్టేజ్ ఫస్ట్లో అడిగినటువంటి ప్రశ్న. మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది, ఫోటోసింథసిస్ అని, అవునా? ఫోటోసింథసిస్ ఎందుకంటే చాలా ఈజీ బిట్, సెవెంత్ క్లాస్లో ఉంటే టెన్త్ క్లాస్లో ఎన్సీఈఆర్టీలో మనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. అయితే దీనికి సంబంధించినటువంటి వివరణ ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నించాలి. ఇక్కడ మీకు డయాగ్రమెటిక్గా కూడా చూపించడం జరిగింది, ఓకేనా? సరే, ఈ ఫోటోసింథసిస్ లేదా కిరణజన్య సంయోగక్రియ అంటాం. కిరణజన్య సంయోగక్రియ మీద చాలా సంవత్సరాల పాటు పరిశోధన జరిగాయి. మొట్టమొదటిసారిగా సిబి వాన్ నీల్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త చేసినటువంటి పరిశోధన అనుకూలంగా మన కిరణజన్య సంయోగక్రియ అనేది ఎలా జరుగుతుంది ఏంటని what is what మనకు తెలియడం జరిగింది. మీ అందరికీ తెలుసు కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ అంటాం. ఫోటోసింథసిస్ అనేది సాధారణంగా సన్లైట్ని అదేవిధంగా క్లోరోఫిల్ అనే పిలుస్తున్నటువంటి ఒక వర్ణ పదార్థం, ఒక పిగ్మెంట్ని ఉపయోగించుకొని ప్లాంట్స్ అనేవి ఎనర్జీ లేదా శక్తిని తయారు చేసుకుంటాయి అనే విషయం మీ అందరికీ తెలిసిందే, అవునా? శక్తిని తయారు చేసుకుంటాయి అనే విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే మొక్కలు మనకి ఎనర్జీని తయారు చేసుకోవడం అంటే ఇక్కడ ఎనర్జీ అంటే ఎవరండి? కార్బోహైడ్రేట్స్ కదా. ఏదమ్మా? కార్బోహైడ్రేట్స్. ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే మొక్కలు కార్బోహైడ్రేట్స్ని ఏ రూపంలో నిల్వ చేసుకుంటాయి సార్ అంటే స్టార్చ్ రూపంలో నిల్వ చేసుకుంటాయి. మరి మనలో ఎనర్జీ, మనలో శక్తి ఏ రూపంలో నిల్వ చేసుకుంటామండి? మనలో గ్లైకోజన్ రూపంలో నిల్వ చేసుకుంటాం. మరి గ్లైకోజన్ అనేది ఎక్కడ నిల్వ ఉంటుందండి? లివర్లో నిల్వ ఉంటుంది. లివర్ అంటే తెలుగులో ఏమంటాం? కాలేయం అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామా? కాలేయం అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఓకేనా? ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో మొక్కలు సూర్యకాంతిని, ఇగోండమ్మ, మొక్కలు సూర్యకాంతిని తీసుకుంటాయి. మొక్కల యొక్క పత్రాలు, మొక్కల యొక్క పత్రాలలో మన సూర్యకాంతిని తీసుకున్నవాడు ఎవడు? సూర్యకాంతిని అంటే సన్లైట్ని తీసుకునేవాడు ఎవడంటే ఇగోండి ఇక్కడ ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్, దీన్నే మనం ఏమంటే క్లోరోప్లాస్ట్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? క్లోరోప్లాస్ట్ అంటాం. దీన్నే తెలుగులో మనం హరిత రేణువు అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? దీన్ని తెలుగులో హరిత రేణువు అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. మరి హరిత రేణువు లేదా క్లోరోప్లాస్ట్ని ఎవరు కనుక్కున్నారమ్మా? జూలియస్ వాన్ సాక్. ఓకేనా? జూలియస్ వాన్ సాక్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త కనుగొన్నాడు. హరిత రేణువు మొట్టమొదటిసారిగా పత్రం నుంచి, లీఫ్ నుంచి సపరేట్ చేశారు, చిట్లు పోకుండా. అలా చిట్లు పోకుండా సపరేట్ చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే డేనియల్ ఆర్నాన్. ఎవరమ్మా? డేనియల్ ఆర్నాన్ అని చెప్పేసి మనం అంటే గుర్తుపెట్టుకోండి, డేనియల్ ఆర్నాన్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త. ఓకేనా? మరి ఇక్కడ మొక్కలు అనేటివి సాధారణ కిరణజన్య సంయోగ క్రియ అనే ఒక పద్ధతి ద్వారా సూర్యకాంతిని తీసుకుంటాయి. దేన్ని తీసుకుంటామా? సూర్యకాంతిని తీసుకుంటాయి. సూర్యకాంతిని ఏ రూపంలో తీసుకుంటాయండి? ఫోటాన్ అని పిలుస్తున్నటువంటి ఒక యూనిట్ రూపంలో. అది మోస్ట్ ఇంపార్టెంట్. ఏ రూపంలో తీసుకుంటామా? ఫోటాన్లు అని చెప్పి అంటాం. ఓకేనా? ఫోటాన్ సమక్షంలోనే ఫోటాన్ రూపంలో తీసుకుంటాయి. ఏవి తీసుకుంటాయి? మొక్కల యొక్క పత్రాలు తీసుకుంటాయి, లీవ్స్ తీసుకుంటాయి. ఇది తీసుకునేటప్పుడు మొక్కలు సాధారణంగా కార్బన్ డైఆక్సైడ్ని కూడా తీసుకుంటాయి. ఏం తీసుకుంటాయమ్మా? మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి. ఓకేనా? కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఇక్కడ డయాగ్రామ్లో ఏం కనబడతా ఉంది? Oxygen and sugar. ఓకేనా? ఆక్సిజన్ ఇస్తున్నట్టు అండ్ చక్కెర అంటే గ్లూకోజ్ కూడా తయారవుతున్నట్టు మనకు కనబడతా ఉంది ఇక్కడ. అవునా? అయితే ఈ మెథడ్ అంతా కూడా, మెకానిజం అంతా కూడా ఎందులో జరుగుతుంది? ఇక్కడ ఉన్నటువంటి క్లోరోప్లాస్ట్ ఏదైతే ఉందో అమ్మా, హరిత రేణువు ఏదైతే ఉందో, ఈ హరిత రేణువులో ఈ ఎంటైర్ ప్రొసీజర్ అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? అదంతా కూడా మీకు పదవ తరగతి ఎన్సీఈఆర్టీ కంటెంట్ మొదటి పాఠంలో నేను యాప్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ. ఓకేనా? మరి ఈ బిట్టు చాలాసార్లు రిపీట్ అయింది కూడా. ఓకేనా? మనం కూడా చాలాసార్లు డిస్కస్ చేసినాం కూడా. అయితే ఇక్కడ ఇక్కడ మీరు ఈక్వేషన్ పదవ తరగతి టెన్త్ ఎన్సీఈఆర్టీ పుస్తకాలని మీరు ఒకసారి రిఫర్ చేస్తే టెన్త్ క్లాస్ పుస్తకాలు, అందులో మనకి ఈక్వేషన్ కనిపిస్తుంది. సిక్స్ సిఓ టూ మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి, తర్వాత ట్వెల్వ్ హెచ్ టూ ఓ మొక్కలు వాటర్ని తీసుకుంటాయి. ఓకే, తీసుకుని ఎవరి సమక్షంలో? క్లోరోఫిల్ సమక్షంలో, హరిత రేణువు సమక్షంలో మరియు సన్లైట్ సూర్యకాంతి సమక్షంలో. సన్లైట్ అంటే సూర్యకాంతి సమక్షంలో తీసుకుంటాయి. తీసుకొని మొక్కలు ఏం తయారు చేసుకుంటామా? గ్లూకోజ్ని తయారు చేసుకుంటాయి. గ్లూకోజ్ యొక్క ఫార్ములా ఏంది? Six six C six H twelve O six.
తర్వాత మొక్కలు మనకి ఏం రిలీజ్ చేస్తూ ఉన్నాయి? ఆక్సిజన్ రిలీజ్ చేస్తున్నాయి అండ్ హెచ్ టూ వాటర్ని రిలీజ్ చేస్తూ ఉన్నాయి. వాటర్ని డైరెక్ట్గా రిలీజ్ చేయ వాటర్ని వేపర్ రూపంలో రిలీజ్ చేస్తున్నాయి. వాటర్ వేపర్ రూపంలో వెళ్ళిపోవడాన్ని ఏమంటారు? ట్రాన్స్పిరేషన్ లేదా బాష్పోత్సేకం అని చెప్పేసి పిలుస్తారు. సో ఇప్పుడు మన క్వశ్చన్ ఏమడిగాడు? త్రూ which process, ఏ పద్ధతి ద్వారా ఆక్సిజన్ అనేది రిలీజ్ అవుతుంది అన్నాడు. సో ఆక్సిజన్ ఇక్కడ రిలీజ్ అయిందా లేదా? ఆక్సిజన్ రిలీజ్ అయింది కదా. ఇక్కడ డయాగ్రామ్లో కూడా ఆక్సిజన్ రిలీజ్ అవుతున్నట్టు మనకు కనపడతా ఉంది కదా. సో ఈ పద్ధతి ఏంటి? ఫోటోసింథసిస్ అని చెప్పేసి ఈ పద్ధతిని పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? ఫోటోసింథసిస్. ఈ ఫోటోసింథసిస్నే మనం ఏమని పిలిచినాము? కిరణజన్య సంయోగ క్రియ, అంతే కదమ్మా. కిరణజన్య సంయోగ క్రియ అని చెప్పేసి మనం పిలుస్తా ఉన్నాం. ఏమని పిలుస్తామమ్మా? కిరణజన్య సంయోగక్రియ అని చెప్పేసి పిలుస్తా ఉన్నాం. సో ఈ కిరణజన్య సంయోగక్రియ ద్వారా మొక్కలు అనేవి సాధారణంగా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఆ తయారు చేసుకున్నటువంటి ఆహారం మనకి ఏ రూపంలో నిల్వ ఉంటాయి సార్ అంటే స్టార్చ్ లేదా పిండి పదార్థ రూపంలో నిల్వ ఉంటాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ క్లాసెస్ ఇంకా ఎవరైతే తీసుకోలేదో, ఓకేనమ్మా, ఎన్సీఈఆర్టీ క్లాసెస్ ఎవరైతే తీసుకోలేదో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అతి కొద్ది రోజుల్లో దీని మీద మేము ఇంకా డేటా యాడ్ చేసుకుంటూ వెళ్తాము. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తా అంటే డేటా ఇంకా ఏం సార్ యాడ్ అయ్యేదాకా అంటే రైల్వేలో బయాలజీ దగ్గర నుంచి ఒక్క ప్రశ్న కూడా మిస్ కాకూడదు అనే ఉద్దేశంతో మీకు వెతికి వెతికి కూడా ఇంకా పాత పేపర్స్ మీద ఇంకా అధ్యయనం చేస్తూ ఉన్నాము. ఇంకా వెతికి వెతికి ప్రశ్నలు కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి కోసం దాని మీద వర్క్ జరుగుతూ ఉంది. సో ఎన్సీఈఆర్టీ క్లాసెస్ మీకు పూర్తిగా సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఎన్సీఈఆర్టీ, అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి లింక్ టాపిక్స్ కూడా ఎన్సీఈఆర్టీ వీడియో క్లాసెస్ అన్నీ కలిపి మీకు వంద రూపాయలకి మనం అందిస్తూ ఉన్నాము. దీనికి ఒకవేళ కావాలి అనుకుంటే కనుక మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, తీసుకోవచ్చు, వంద రూపాయలే. ఒకసారి మీరైనా ఆలోచించండి, ఎన్సీఈఆర్టీ క్లాసెస్ ఒక్కొక్కటి line to line line to line explain చేసుకుంటూ కేవలం వంద రూపాయలకి ఇవ్వడం అనేది సాధ్యమా అని ఒకసారి మీరు ఆలోచించుకోండి. కేవలం వంద రూపాయలకి full to full length content అనేది మీకు అందిస్తూ ఉన్నాం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనమ్మా, రైట్. సో ఇంకా అలా కాకుండా ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా మీకు కంప్లీట్గా కావాలి అనుకుంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ కావాలంటే, ఒకవేళ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ తీసుకుంటే ఈ వంద రూపాయల ప్యాకేజ్ మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఓకేనా. ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ తీసుకున్న వాళ్ళకి హిస్టరీ, ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ ఈ ఉన్నటువంటి ఈ నాలుగు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో, ఓకేనమ్మా, ఈ నాలుగు సబ్జెక్టులు కూడా మీకు ఫ్రీగా అందిస్తూ ఉన్నా దానికి సంబంధించి, ఓకేనా, రైట్. మరి thanks for watching this video, thank you very much.